ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకి, అదేవిధంగా స్వతంత్ర న్యూస్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు వైసీపీ చిలక పలుకులు పలుకుతాం సార్, నీతి వాక్యాలు అంటే వాళ్ళు చేస్తే మాత్రము అది చాలా గొప్ప కార్యక్రమము, ఇంకెవరన్నా చేయకపోయినా కూడా అదేదో చేసినట్టు, వీళ్ళకు మీడియా వీళ్ళకు లేనట్టు, తెలుగుదేశం పార్టీకే మీడియా ఉన్నట్టు వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళ మీడియా మీదే కదా వీళ్ళ బతుకులన్నీ మీడియా మీద, వీళ్ళ సొంత మీడియా మీదే కదా వీళ్ళ బతుకులంతా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు గత 4 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ముందు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిగాయో ప్రపంచం అంతా చూసింది. ఆ రోజు జరిగిన ఎన్నికలు వాటిని ఎన్నికలు అంటారా? దానికి నిదర్శనం చూడండి, ఇది ఎన్నిక అంటారా? అంటే ఒక్క మనిషిని ఎంతమంది పోలీసులను పెట్టి లాగుతున్నారు చూడండి. ఒకటి,
అవును, సురేంద్ర నాయుడు గారు, ఆ కథనాలన్నీ కూడా మీడియాలో వచ్చాయి, మీడియాలో చూసాము.
ఇప్పుడు ఇవన్నీ మర్చిపోతే ఎట్లా? ఇవన్నీ మర్చిపోతే ఎట్లా అంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఆగడాలు, దౌర్జన్యాలు, హింసాకాండ ఇవన్నీ మర్చిపోయి మీరు ప్రతిపక్షంలోకి వచ్చేసేపాటికి సాధు జంతువులాగా మీరు మాట్లాడితే ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు కదా. ఇప్పుడు కాబట్టి నేనేమంటానంటే, వాళ్ళలాగా వైసీపీ ఏ విధంగా అయితే ప్రవర్తించిందో అదే విధంగా మేము ప్రవర్తించాలంటే ఈరోజు తుని ఎన్నికలు వాయిదా పడి ఉంటుంది. తుని ఎన్నికలు వాయిదా పడి ఉంటుందా? ఈరోజు మేము అధికారంలో ఉన్నాం. వాళ్ళు చెప్పినట్టే మేము అధికార దుర్వినియోగం పాల్పడి ఉన్నా, పోలీసు యంత్రాంగం వన్ సైడ్ చేసి ఉన్నా, లేదా అధికార యంత్రాంగం వన్ సైడ్ చేసి ఉన్నా, ఈరోజు వాళ్ళు ఎక్కడ దాక్కునే మేము లాక్కచ్చి ఉండలేమా? అక్కడ కార్పొరేటర్లని, కౌన్సిలర్ని మేము లాక్కచ్చి ఉండలేమా? లాక్కచ్చి మేము అలాగ ఓటేయండిరా అని చెప్పి మాట్లాడించి ఓటు వేయించుకొని వన్ సైడ్ చేసుకోలేమా? మేము చేయలే ఆ విధంగా. ఎవరైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఆకర్షితులై వస్తారో వాళ్ళని మాత్రమే తీసుకుంటున్నాం. నిన్న వాయిదా పడింది, మొన్న వాయిదా పడింది, ఈరోజు వాయిదా పడింది. తుని ఎందుకు వాయిదా పడింది? మేము మాకు చేత కాకనా లాక్కునేదానికి, లేదు మేము పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించో, లేదు మా బలాన్ని ఉపయోగించి మేము అలాగ తీసుకొచ్చుకొని ఓట్లు వేసుకోలేకనా మేము ఆ విధంగా ప్రవర్తించలా. తిరుపతి విషయం చెప్పారు మీరు. తిరుపతిలో జరిగింది మొదటి రోజు ఎన్నిక జరిగింది, ఎన్నికకి వాయిదా పడింది, కోరం లేకుండా వాయిదా పడింది.
వాయిదా పడకుండా మేము చేసుకోకుండా ఉంటాం కదా. అధికారం మా చేతుల్లో ఉంది, అంగబలం అర్ధబలం మా దగ్గరే ఉంది. మేము దాన్ని కానీ దుర్వినియోగం చేయాలనుకుంటే రెండో రోజు వాయిదా, ఫస్ట్ రోజు వాయిదా ఎందుకు వేయించుంటాం సార్? మాకు కూడా డబ్బులు వేస్ట్ కదా. రెండో రోజు ఎందుకు, రెండో రోజు దాకా ఎందుకు చేయండి, ఇప్పుడే ముందు తీసుకురండి వాళ్ళని, ఎలక్షన్ చేయించండి, ఓకే చేయండి, వన్ సైడ్ చేయండి అని చెప్పుంటాం కదా మేము.
సరే, ఏదేమైనా సురేందర్ నాయుడు గారు ఒక మాట 30 వైసీపీనే గెలిచింది తునిలో. మరి అలాంటప్పుడు మీరెందుకు వైస్ చైర్మన్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంత గందరగోళానికి కారణం ఎందుకు గురవ్వాలి మీరు?
అవును సార్, ఇప్పుడు వైసీపీలో తునిలోనే కాదు, తిరుపతిలో కానీ హిందూపురంలో కానీ, ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీలో గెలిచినటువంటి కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ స్థానిక సంస్థల్లో గెలిచినటువంటి వాళ్ళు ఎవరైనా గెలిచిన అనేదానికంటే దాన్ని ప్రకటించుకున్న, నామినేట్ చేసుకున్న అనే మాట వాడచ్చు, గెలిచింది కాదు అది. ఎందుకంటే 5 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ముందు ఎన్నిక జరిగినప్పుడు ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీని కానీ బీజేపీని కానీ జనసేన కానీ ఎవరిని కూడా వీళ్ళు నామినేషన్ వేయడానికి కూడా అడ్డుకున్నారు. పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి అడ్డుకొని నానా ఇబ్బందులు పెట్టి ఇంట్లో నుండి బయట రానికుండా హౌస్ అరెస్టులు చేశారు. తిరుపతిలో అయితే ఒక మహిళ నామినేషన్ వేయాలని చెప్పి ఆమె నామినేషన్ పత్రాలు ఇంటర్నల్గా పెట్టుకొని మామూలుగా లోపలికి వెళ్తా ఉంది. అంటే నామినేషన్ పత్రాలు కూడా ఆమె చేతులు లేవు, ఇంటర్నల్గా ఎక్కడో ఒక దగ్గర నామినేషన్ పత్రాలు పెట్టుకొని లోపలికి వెళితే, లోపలికి వెళ్ళినటువంటి మహిళ అని కూడా చూడకుండా తాకరాని చోటంతా తాకి ఆ నామినేషన్ పత్రాలు లాక్కొని సింపి నానాగాబురు చేసి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తిరుపతి నుండి 70 కిలోమీటర్ల అవతల తీసుకుపోయి నడి రోడ్లో వదిలేసి వచ్చారు. ప్రధాన సాక్షి నేను దానికి. నేను ఏది కూడా సాక్ష్యాలు లేని నేను మాట్లాడను సార్, నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఇప్పుడు చూపిమంటే కూడా చూపిస్తా. ఆమె అక్కడ వదిలేసి వస్తే అక్కడి నుండి ఫోన్ కూడా లేకపోతే అక్కడ ఎవరిదో ఒకరిది దారిని పోయే వాళ్ళ దగ్గర నుండి ఫోన్ తీసుకొని తిరుపతికి ఫోన్ చేస్తే మేము పోయి తీసుకొచ్చే లోపల టైం అయిపోయింది. టైం అయిపోయేటట్టుగా చేసినటువంటి ఘనకార్యాలు వీళ్ళు చేశారు. నామినేట్ చేసుకున్నారు వీళ్ళు. నామినేట్ చేస్తే వాళ్ళు నామినేట్ చేసిన వాళ్ళు కూడా ఏమైంది ఈరోజు? ఒకవేళ నామినేట్ చేసిరో లేకపోతే ఇప్పుడు మనం ఎమ్మెల్సీలని వాళ్ళని గవర్నర్ కోటాలోనో ఎమ్మెల్యే కోటాలో నామినేట్ చేస్తాం కదా, చేసిన తర్వాత వాళ్ళు నామినేట్ అయిన తర్వాత ఆ హోదా వాళ్ళకి ఇవ్వాల. ఎమ్మెల్సీ కోటాలో గవర్నర్ కోటాలో అయినా ఎమ్మెల్యేల కోటాలో అయినా ఒక నామినేటెడ్ పదవి అతనికి ఇస్తే వాళ్ళకి ఆ పదవికి గౌరవం ఇవ్వాలా. కానీ వీళ్ళు ఆ గౌరవం ఇవ్వాలా. వీళ్ళు ఎవరైతే లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉంటాడో ఆ ఎమ్మెల్యే నేను మిమ్మల్ని కార్పొరేటర్ని చేశాను, నేను మిమ్మల్ని కౌన్సిలర్ని చేశాను, మీరందరూ నేను చెప్పినట్టు వినాలి, మీ ఇష్టానుసారం మీరు డెసిషన్ తీసుకోకూడదు అని చెప్పి ఎమ్మెల్యేను ఆయనే, మేయరు ఆయనే.
కానీ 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 సురేంద్రబాబు గారు, ఏదేమైనా ఇంత గందరగోళం, ఇంత గొడవలు, ఇంత హడావిడి లేకుండా ఎన్నికలు జరగవచ్చు. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఈ వైస్ కౌన్సిలర్ను, చైర్మన్ను ఇప్పటికిప్పుడు ఎన్నుకుంటే వచ్చే టీడీపీ తరపున ఉండాలి అనే ఒక కోరికతో ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి అంటున్నారు. మరి ఈ పదవుల వలన వచ్చే లాభం ఏంటి టీడీపీకి?
సార్ నేను అదే చెప్తున్నా, ఒకే నిమిషం కంక్లూడ్ చేస్తా టోటల్ ఒక నిమిషం. ఆ విధంగా వాళ్ళు చేసిన దానివల్ల వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు కార్పొరేటర్లుగా ఎన్నికైన వాళ్ళు కానీ కౌన్సిలర్గా ఎన్నికైన వాళ్ళు కానీ మాకు కార్పొరేటర్గా గౌరవం ఇవ్వలేదు, ఒక కౌన్సిలర్కి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వలేదు, మాకు గౌరవం లేని చోట మేము ఉండలేము, మనసు చంపుకొని 3.5 సంవత్సరాల పాటు మేము వాళ్ళకు వెట్టి చాకిరీ చేశాం, మాకు అక్కడ గౌరవం లేదు, గౌరవం లేని దగ్గర మేము ఎందుకుంటాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కౌన్సిలర్ అంటే విలువ ఏంది అనేది మాకు చెప్పింది, కార్పొరేటర్ అంటే విలువ మాకు తెలిసింది, మాకు చూపించింది, కాబట్టి మేము వాళ్ళతో కలిసి ముందుకు నడుస్తామని మాతో వస్తున్నారు. మాకు లాభం కాదు ఇక్కడ, ప్రజలకు లాభం.
అంతేనా, లేకపోతే అధికార పార్టీలో ఉంటే ఏమైనా లాభాలు వస్తాయన్న ఒక ఉద్దేశంతో వస్తున్నారా?
చెప్తున్నా సార్, చెప్తున్నా, అదే చెప్తున్నా.
ఏమైనా ప్రలోభాలు పెడుతున్నారా?
మాకు లాభం కాదు ఇక్కడ, ప్రజలకు. ఇప్పుడు సంక్షేమ కార్యక్రమం చేయాలన్నా అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా ఒక సిటీలో అంటే కార్పొరేషన్ పరిధిలో సపోజ్ తిరుపతిలో 40 డివిజన్స్, 50 డివిజన్స్ ఉన్నాయి. 50 డివిజన్లలో అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి మేయరు వాళ్ళు కానీ డిప్యూటీ మేయరు వాళ్ళు లేరు అనుకోండి, మేము పెట్టిన ప్రతిదానికి వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు. అంటే మనం 5 లక్షల వరకు అయితే విచక్షణా జ్ఞానంతో అక్కడ ఉన్నటువంటి కమిషనరు డెసిషన్ తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు.
సరే సురేంద్రబాబు గారు, సురేంద్ర నాయుడు గారు, మీరు అన్నట్టు నిజంగానే అభివృద్ధి కోసమే వస్తున్నారు అనుకుందాం.
5 లక్షలు దాటిపోయింది అనుకోండి,
అంటే నిజంగా ప్రతిపక్ష కౌన్సిలర్ ఉన్న చోటలో, అదే ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్న చోటను కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయదా?
అదే నేను చెప్తున్నాను సార్, దానికే చెప్తున్నా. ఎందుకు మీకు లాభమా అని అడుగుతున్నారు కదా, దానికోసం చెప్తున్నా. ఇప్పుడు మనం అభివృద్ధి చేయాలి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఎమ్మెల్యే ఫండ్లో చేయొచ్చు, లేదంటే మినిస్టర్ ఫండ్లో చేయొచ్చు, లేదంటే ఎంపీ ఫండ్స్లో చేయొచ్చు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుండి స్మార్ట్ సిటీనో లేదంటే స్మార్ట్ టౌను దానికి నిధులు వస్తాయి. ఆ నిధులు ఖర్చు పెట్టాలంటే మనం ఏం చేయాలంటే దాంట్లో పెట్టాలా, కౌన్సిల్లో పెట్టాలి. కౌన్సిల్లో పెట్టి కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించాలి.
హ్మ్. హ్మ్.
ఆమోదిస్తే మాత్రమే మనం ఆ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసేదానికి ఉంటుంది, లేదంటే చేసేదానికి లేదు.
హ్మ్. హ్మ్.
మనం అక్కడ నుండి అందుకే కదా మొన్నటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి 2000 కోట్లు తిరుపతికి అయితే దాదాపు చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితే 4 టౌన్లు ఉన్నాయి.
హ్మ్.
4టికి కలిపి 2000 కోట్లు వచ్చింది. 2000 కోట్లు వస్తే ఆ 2000 కోట్లు ఒక రూపాయి ఖర్చు పెట్టాల, టోటల్ రిటర్న్ వెళ్ళిపోయింది.
హ్మ్. కానీ సురేంద్ర నాయుడు గారు ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్పగలను.
ఎందుకు వెళ్ళిపోయిందంటే
ఈ ఒక్క తునిలోనే కాదు, అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కౌన్సిలర్లు వాళ్ళందరూ కూడా ఏ ఉద్దేశంతో వచ్చినా సరే బెదిరిస్తున్నారా, కిడ్నాప్లు చేస్తున్నారా, లేకపోతే వాళ్ళే కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి ఉంటుందని వస్తున్నారా తెలియదు. కానీ ఈ పరిణామాలన్నీ కూడా కూటమి ప్రభుత్వానికి ఒక మచ్చ తెస్తున్నాయి, ఒక అపప్రద మూట కట్టుకుంటుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు.
సార్, ఎక్కడా కూటమి ప్రభుత్వానికి మచ్చ లేదు, మాకు అంటగట్టేదే ఉండదు.
హ్మ్.
ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజలు వాళ్ళకు విశ్వాసం ఉంది, కూటమి ప్రభుత్వం మీద విశ్వాసం ఉంది. అభివృద్ధి చేసేదానికి వీళ్ళు అడ్డుపడుతున్నారు కాబట్టి ఆ కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా వీళ్ళతో కలిసి అభివృద్ధి పథకాలు ప్రజలకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా ఇప్పుడు తునిలో నిజంగా వాళ్ళకి మెజార్టీ ఉంటూ వాళ్ళు చేసుకోవచ్చు, లేదు మేము లాక్కోగలిగాలనుకుంటే మాకు ఒక నిమిషం పని సార్.
హ్మ్.
తునిలో మేము లాక్కోవాలంటే ఒకే ఒక నిమిషం పని, మాకు పెద్ద సమస్య ఏం కాదు అది.
హ్మ్.
ఒక నిమిషంలో లాక్కొని మేము డిప్యూటీ మేయర్ కాగలుగుతాం.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు రావట్లేదు. వాళ్ళు ఎందుకు రావట్లేదు? వాళ్ళ కౌన్సిలర్లన్నీ అందరినీ వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు కొంతమందిని ఎందుకు బంధించినారు? వాళ్ళు స్వేచ్ఛకు వదిలేయచ్చు కదా.
హ్మ్.
వాళ్ళు మీ విఘ్నతకు వదిలేస్తున్నాం, మీరు ఓటు వేయబోండి, ఎవరికి వేస్తారో వేయండి అని వదలొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు దాచిపెట్టకపోతే ఎందుకు దాచిపెడుతున్నారు? ఎందుకు వాళ్ళని ప్రలోభ పెడుతున్నారు? అభివృద్ధి జరగకూడదనే కదా. అభివృద్ధి జరగకపోతే రేపు చెడ్డ పేరు కూటమి ప్రభుత్వానికి రావాలి.
అంటే వాళ్ళ నాయకులు వాళ్ళనే ప్రలోభ పెట్టుకుంటారంటారా?
కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా అభివృద్ధిని అడ్డుకోవాలి. వీళ్ళని అభివృద్ధిని అడ్డుకుంటే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
హ్మ్.
అదే వీళ్ళకి కావాల్సింది.
హ్మ్.
వీళ్ళకి కావాల్సింది అదే కదా. 5 సంవత్సరాలు ఏది ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఏది చేసిందిలే, రూపాయి కేంద్రం నుండి వచ్చినటువంటి రూపాయి ఖర్చు పెట్టిన పాపన వాళ్ళ వీళ్ళు.
హ్మ్. Right.
ఇప్పుడు మేము ఖర్చు పెట్టి డబ్బులు అభివృద్ధి చేయాలా, ఇంకా కేంద్ర ప్రభుత్వం నుండి విరిగా నిధులు తీసుకొచ్చుకోవాలా, డెవలప్ చేయాలంటే ఈ వీళ్ళ అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళై వాలంటరీగా వస్తా ఉంటే వాళ్ళని రానికుండా వీళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారు?
Right sir.
ఎందుకు బంధిస్తున్నారు? వీళ్ళు ఎక్కడంటే అక్కడ రిసార్ట్లలో పెట్టి బంధించేది ఎందుకు బంధిస్తున్నారు?
హ్మ్.
వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళని వదిలేయండి, వాళ్ళకి విచక్షణ పరంగా ఓటేయమని చెప్పండి.
Right sir. Right సార్. మాట్లాడదాం ఇంకాను. రైట్. రైట్.